నమస్కారం సార్.
నమస్తే, ఎలా ఉన్నావు?
బాగున్నాను సార్. మీరెలా ఉన్నారు?
ఇగో ఇలా ఉన్నాను. ఏముంది, అధికారం పోయిన తర్వాత ఏముంటుంది మాకు? ఎట్టా ఉన్నాను చెప్పు, ఎందుకు పిలిచావు?
కాదు సార్, ఈ మధ్య అసలు కనిపించట్లేదు. అంటే అధికారంలో ఉంటేనే కనిపిస్తారా? లేకపోతే కనిపియరా?
ఇప్పుడు నువ్వు ఈ ఛానల్లో చేస్తున్నావు, ఇప్పుడు మానేసావు.
హ్మ్. అవును.
మళ్ళీ మానేసిన తర్వాత వచ్చి నాతో పాడ్కాస్ట్ ఇలాగే చేస్తావా? చేద్దాం చేస్తావా?
చేయొద్దంటారా సార్?
అంటే నీకు పర్మిషన్లు మీ సార్లు ఇవన్నీ ఇస్తారా?
అంటే అవ అంటే మంచిగా చేస్తే ఇస్తారు కదా సార్.
నేను చెప్పేది నమ్మా, అధికారంలో ఉన్నంత వరకు మేము కనిపిస్తాం, జనాలకు సేవ చేస్తాం.
చెప్
ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మాతో ఏం అవసరం ప్రజలకి?
అంటే కాదు సార్, మీరు మంచి పేరున్న నాయకుడు, ఫైర్ బ్రాండ్ కదా! లేకున్నా కూడా వస్తే మీ హోదా నిలబడతది కదా!
నేను పేరున్న నా నేను పేరున్న నాయకుడినే, నన్ను ఇప్పుడు ఓడించారు కదా, ఓ మూలకు కూర్చోబెట్టారు కదా, ఇప్పుడు నేను ఏం చేయను మరి?
ఆ! హ్మ్.
ఓడిపోయాను, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
హ్మ్.
నా చేతిలో ఏముంది?
హ్మ్.
మా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారు, నన్ను ఓడించారు, మాకు పదకొండుకు ప పరిమితం చేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
హ్మ్. హ్మ్. అంటే కాదు సార్, ఇప్పుడు సార్ సార్ ఆఫీస్ సార్ ఇది. ఆఫీస్ అట్లా చేయొద్దు.
ఏమో డస్ట్బిన్ ఉంది కదా, అందులోనేగా ఉంచింది.
సార్.
ఏదేదో నేను నీ మీద ఉంచినట్టు ఏదో మాట్లాడతావు.